ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. చిర్రావూరి గారు చాలా గొప్పవారు, ఆయన ధర్మ పోరాటం చేస్తున్నారు అని మనమందరము కూడా అనుకుంటున్నాం. కానీ ఆయన నిజస్వరూపం ఏమిటో, ఆయన చేస్తున్నదేమిటో ఈ వీడియోలో నేను వివరంగా చెప్తాను, వినండి. ఎంతో గొప్ప స్థాయిలో ఉన్నటువంటి గురువు గారు ఎందుకు ఇలా ఆడవారిని ఎగతాళి చేస్తున్నారు? స్త్రీలను గౌరవించాలని ఆయనకు తెలియదా? కుక్క పిల్లతో ఆడుకుంటూ ఆ చేష్టలేమిటి? దీనివల్ల సమాజానికి ఉపయోగం ఏమైనా ఉందా? ఈ విషయాలన్నీ కూడా చక్కగా నేను చెప్తాను. వీడియో చివరి దాకా చూసి ఆ తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మన ఛానల్లో చిర్రావూరి గారి మీద కొన్ని కామెంట్లు పెట్టారు. ఆ కామెంట్లను ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, చదివి వినిపిస్తాను, చూడండి. ఆ తర్వాత అసలైన నిజాల్ని మాట్లాడుకుందాం. చిర్రావూరి గారు కూడా అంతే, ఎప్పుడూ ఎవరో ఒకరిని విమర్శిస్తూ ఉంటారు. ఆయన గొప్ప పండితుడు అని ఆయన ఫీలింగ్. ఎంతసేపు ఆడవాళ్లను తప్పులు పట్టడమే పని. బ్రాహ్మణుడు అని చెప్పుకుంటాడు. ఇంట్లో బ్రాహ్మణులు కుక్కని పెట్టుకుంటారా? సహస్ర గాయత్రి చేసేవారు కుక్కలను తాకకూడదు. ఆయన భాష వెకిలి చేష్టలు చూస్తూ ఉంటే అసహ్యం వేస్తుంది. ఆయనకు కూడా ఒక వీడియో చేసి బుద్ధి చెప్పండి. మీలాంటి వారి వెనక మేము ఉంటాం, తప్పకుండా మీరు స్పందించండి అన్నగారు అని ఒకరు కామెంట్ పెట్టారు. చిర్రావూరి గారు కూడా అంతే, ఎప్పుడూ ఎవరో ఒకరిని విమర్శిస్తూ ఉంటారు అని ఈ కామెంట్ ప్రారంభించారు. చిర్రావూరి గారు ఎవరిని విమర్శిస్తారండి? ఆయన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి మీరు వీడియోలు చెక్ చేసుకోండి. ఎప్పుడూ కూడా ఆయన సక్రమమైన పద్ధతిలో భక్తి విషయాలను చెప్పేవారి జోలికి ఆయన ఎప్పుడూ కూడా రారు. భగవద్గీతను చెబుతూ, రామాయణము, మహాభారతము, భాగవతము, పురాణాల గురించి చెప్పేటువంటి వాళ్ళ జోలికి ఆయన అస్సలు రారు. భక్తి గురించి, పూజల గురించి చెప్పేటువంటి వాళ్ళను ఎప్పుడూ ఆయన మెచ్చుకుంటూనే ఉంటారు. కానీ ఎవరైతే పూజలు తప్పు తప్పుగా చేసి చూపిస్తూ ఉన్నారో, ఎవరైతే ఆడవాళ్ళు జుట్టు విరబోసుకొని దీపాలు వెలిగిస్తూ ఉన్నారో, ఎవరైతే బొట్టు పెట్టుకోకుండా గాజులు వేసుకోకుండా పూజలు చేసి చూపిస్తున్నారో, ఎవరైతే సక్రమమైన మార్గంలో భక్తి విషయాల్ని చెప్పడం లేదో వాళ్లకు ఒక మొటిక్కాయ వేసి సక్రమమైన మార్గంలో నడిపిస్తూ ఉంటారు. కాబట్టి ఆయన చేస్తున్నటువంటిది సరైన పద్ధతి. పూజలు, మంత్రాలు, స్తోత్రాలు సరిగ్గా అవగాహన లేకుండా, సక్రమమైన మార్గంలో చెప్పకుండా సమాజాన్ని ఎవరైతే భ్రష్టు పట్టిస్తూ ఉన్నారో, ఈ దొంగ జ్యోతిష్యులు ఎవరైతే ఉన్నారో, పిచ్చి పిచ్చి రెమెడీలు ఎవరైతే చెబుతూ ఉన్నారో అటువంటి వాళ్ళను విమర్శిస్తాడు. కానీ ఆయన ప్రతి ఒక్కరిని విమర్శించేదానికి ఆయనకి వేరే పని లేదనుకుంటున్నారా? దయచేసి ఇటువంటి కామెంట్లను మాత్రము ఈ నా ఛానల్లోనే కాదు, అసలు ఎవరి ఛానల్లో కూడా పెట్టకండి. ఇంకా ఆ కామెంట్లో ఏమని ఉంది? ఆయన గొప్ప పండితుడని ఆయన ఫీలింగ్. నిజమే, ఆయన గొప్ప పండితుడే. చాగంటి గారు, సామవేదం గారు, వద్దిపర్తి పద్మాకర్ గారు వీళ్ళందరూ ఏ టైంలో అయితే టీవీల్లోకి వచ్చారో అదే టైం నుండి ఆయన కూడా భక్తి టీవీలో, పూజా టీవీలో భక్తి విషయాలను చెప్తూ ఎంతోమందికి పూజ ఎలా చేయాలో నేర్పిస్తూ ఎన్నో ఆధ్యాత్మికమైనటువంటి వీడియోల్ని చేసి ఎంతోమందిని భగవంతుడి వైపు అడుగులు వేసే విధంగా చేశారు. ఆయన గొప్ప పండితుడే. ఆయన గొప్ప పండితుడు కాదు అని ఎవరినో చెప్పమనండి చూద్దాము. ఆయన ఫీలింగే కాదు, మా అందరి ఫీలింగ్ కూడా అంతే. యూట్యూబ్ పెద్ద ఆయనే, భక్తి విషయాలు చెప్పాలంటే ఆయన తర్వాతే ఇంకెవరైనా. ఇది ఘంటాపదంగా నేను చెప్పగలను. ఇంకా ఆ కామెంట్లో ఏమని రాశారు? ఆయన బ్రాహ్మణుడు అని చెప్పుకుంటూనే కుక్క పిల్లలతో ఆడుకుంటూ ఉన్నాడు. సహస్ర గాయత్రి చేసేటువంటి వాళ్ళు ఇంట్లో కుక్కను పెంచుకుంటారా, కుక్కతో ఆడుకుంటారా అని కామెంట్ పెట్టారు. అది ఆయన ఇష్టమమ్మ. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిరుచి ఉంటుంది. కుక్కలు ఇంట్లో పెంచుకోకూడదు అని కొంతమంది చెబుతూ ఉన్నారు. కానీ కుక్క కాలభైరవ స్వరూపం అని ఎందుకు మీరు గుర్తించట్లేదు? కాలభైరవ స్వామి వెనకాల కుక్క ఉంటుంది కదా. చూడండి, కర్ణాటకలో సీతి భైరవేశ్వర స్వామి కొండ అనింది. ఆ కొండ మీద కావచ్చు, బాలగంగాధర స్వామి మఠంలో కావచ్చు, ప్రతినిత్యము ఉదయము దేవాలయం తలుపు తీసేటప్పుడు రెండు కుక్కలను తీసుకొని వచ్చి ఆ కుక్కలకు పూజ చేసిన తర్వాతే దేవాలయం తెరుస్తారన్నమాట. కుక్క కాలభైరవ స్వరూపము. మనం అందరము నిద్రపోతూ ఉన్నా కూడా కుక్క డ్యూటీ చేస్తూ ఉంటుంది. ఇంటి దగ్గరకు దొంగలు వస్తే మనల్ని నిద్ర లేపుతుంది. అది ఎంతో విశ్వాసంగా మన ఇంటికి కాపలా కాస్తుంది. మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న ఒక కుక్కను పెంచాడండి. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఆయన అనారోగ్య సమస్య చేత చనిపోయాడు. ఆయన చనిపోయిన తర్వాత ఆ కుక్క ఆయన సమాధి దగ్గర మూడు రోజులు ఏడుస్తూ అక్కడే ఉన్నింది. అసలు అది అన్నం తినలేదు, ఏ ఆహారము తీసుకోలేదు. అంత విశ్వాసంగా ఉంటాయి కుక్కలు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ప్రస్తుత సమాజంలో మన ఇంటి దగ్గర కుక్కను తప్పకుండా పెంచుకోవాలి. ఎందుకంటే మగవాళ్ళు ఇంట్లో లేనప్పుడు, ఆడవాళ్ళు ఒక్కరే ఉన్నప్పుడు ఇంట్లోకి అన్య మతస్థులు కావచ్చు, దొంగలు కావచ్చు ప్రవేశిస్తుంటే ఆ కుక్క మొరుగుతుంది, అందరినీ హెచ్చరిస్తుంది. కాబట్టి ఇంటి దగ్గర కుక్కను పెంచుకోవడం ఎటువంటి తప్పు లేదు. గాయత్రి మంత్ర జపం చేసేటువంటి వాళ్ళు కుక్కను పెంచుకోకూడదు అని కొంతమంది చెప్తున్నప్పటికీ ఆయన ఉదయం స్నానం చేసిన తర్వాత పూజ చేసి ఆ తర్వాత కుక్కను తాకవచ్చు కదా, మనం చూడలేదు కదా. ఎప్పుడూ కూడా ఒకరిని విమర్శించేటప్పుడు మనల్ని మనము సంస్కరించుకోవాలన్నమాట. మనం ఎన్ని తప్పులు చేస్తున్నామో దాన్ని ఒకసారి తెలుసుకోవాలి. తప్పులెన్నువారు తండోపతండంబులు ఉర్విజనులకెల్లా ఉండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరుగరయా విశ్వదాభిరామ వినురవేమ.
మనం ఒకరిని తప్పు పట్టేటప్పుడు మనం ఎన్ని తప్పులు చేస్తున్నామో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. కాబట్టి చిర్రావూరి గారు వేదం చదువుకున్నారు, శాస్త్రాలు చదువుకున్నారు, ఆయనకు పురాణం కూడా బాగా తెలుసు. కాబట్టి ఏది మంచో ఏది చెడో, ఏం చేయవచ్చో ఏం చేయకూడదో ఆయనకు చెప్పేటువంటి స్థాయిలో మనం లేము. కాబట్టి ఆయనకు అన్నీ బాగా తెలుసు. దయచేసి ఇటువంటి కామెంట్లను పెట్టకండి. మీరు వీడియో చేయండి, ఆయనను విమర్శించండి, మేము మీకు సపోర్ట్గా ఉంటాం. ఎంతమంది సపోర్ట్గా ఉన్నా మా సపోర్ట్ మాత్రం చిర్రావూరి గారికి. ఇంతకు ముందే ఒక వీడియోలో నేను చెప్పి ఉన్నాను, ఆయన ఎప్పుడూ చెప్తూ ఉంటారు, నేను మీ గురువును కాదయ్యా, నేను మీ ఇంటి మనిషిని అని. కాబట్టి నేను కూడా ఆయనను చిన్నాయనగా భావిస్తానన్నమాట. ఎందుకంటే ఆయనను చూసినప్పుడంతా కూడా నాకు మా చిన్నాయన గుర్తుకొస్తాడు. మా చిన్నాయన కూడా ఆయనలాగే ఉంటాడన్నమాట. కాబట్టి ఆయన మా ఇంటి వ్యక్తిలాగే. ఆయన ఒక వీడియోలోనే నన్ను ఇంటికి ఆహ్వానించాడు కదా, అయ్యా మీరు మా ఇంటికి రండి, కలిసి భోంచేద్దాం, మనమందరము కూడా సనాతన ధర్మం గురించి పోరాడదాం అని ఒక వీడియోలో ఆయన చెప్పారు కదా. ఎంతమంది అలా చెబుతారండి? గొప్ప మనసున్నటువంటి వాళ్ళు మాత్రమే అందరినీ కలుపుకొని సనాతన ధర్మం కోసం పోరాడేటువంటి మనసు ఉంటుంది. కాబట్టి ఇటువంటి పిచ్చి కామెంట్లు ఏది కూడా పెట్టకండి. మీరు పెట్టినా కూడా నేను స్పందించను, వెంటనే డిలీట్ చేయబడుతుంది. ఇంకా మీరు అసహ్యంగా కామెంట్లు కనుక పెట్టినట్లయితే ఛానల్లో హైడ్ చేయబడుతుంది. మళ్ళీ మీరు కామెంట్లు పెడితే కూడా అవి ఛానల్లో కనిపించవు. కామెంట్లు పెట్టి పెట్టి మీకే చేయి నొప్పి అవుతుంది, అంతేగాని ఆ కామెంట్లు మళ్ళీ మా ఛానల్లో కనిపించవు. తస్మాత్ జాగ్రత్త. ఇంకొక కామెంట్ చూపిస్తాను చూడండి. చిర్రావూరి గారిని బ్రాహ్మణ సంఘం నుండి వెలివేయాలి, వారి కోతి చేష్టలు చూడలేకపోతున్నాం, అహంకార భూరిష్టమైన మాటలు, స్త్రీలను అస్సలు గౌరవించడం సంస్కృతి తెలియని, ఇక ఈ పదం కూడా నోటితో చెప్పలేనండి, కుక్క పిల్లతో కామెడీ చేసుకుని ధర్మ పోరాటం అని చెప్పుకొని తిరుగుతూ ఉంటాడు. అసలు ఆయన చేసేది ధర్మ పోరాటమేనా? అతనికి సరిగ్గా బుద్ధి చెప్పేవాళ్ళు లేరు, సక్రమమైన మార్గంలో పెట్టి ఎటువంటి వాళ్ళు లేరు. కలికాలపు మహిమ, ఎవరికి వారు పండితులని చెప్పుకొని ఫీల్ అయిపోతున్నారు, ఇదంతా మా కర్మ అని కామెంట్ పెట్టారు ఎవరో శాస్త్రి అంట. చూడండి, శాస్త్రి అంటే ఒక బ్రాహ్మణులకు సంబంధించినటువంటి వ్యక్తి అయి ఉంటారు అని నేను అనుకుంటూ ఉన్నాను. ఆయన ఎంత నీచంగా కామెంట్ పెట్టాడో. ఇటువంటి కామెంట్లంతా ఎవరు పెడుతున్నారో నాకు బాగా తెలుసు. ఆయనంటే గిట్టనటువంటి వాళ్ళు ఇటువంటి కామెంట్లను అందరి ఛానల్లోకి వెళ్ళి పెడుతూ ఉన్నారండి. ఎందుకంటే ఇప్పుడు ఆయన ధర్మ పోరాటం చేస్తున్నారు కదా, ఎలాగైనా ఆయన చేస్తున్నటువంటి ధర్మ పోరాటాన్ని అడ్డుకోవాలని కొంతమంది దుష్టశక్తులు తయారైపోయి ఇటువంటి కామెంట్లను అందరి ఛానల్లోకి వెళ్ళి పెడుతూ ఉన్నారు. ఏమని కామెంట్ పెట్టారు ఈ వ్యక్తి? ఈ చిర్రావూరి గారిని బ్రాహ్మణ సంఘం నుండి వెలివేయాలి, ఆయన బ్రాహ్మణుడే కాదు అని. ఆయనే చెప్పేసుకున్నాడు ఒక వీడియోలో, అయ్యా నేను బ్రాహ్మణుణ్ణి కాదు, అసలు నాకు ఏ కులము లేదు, నేను ఒక హిందువుని అంతే.
కాబట్టి నాకు కుల మతాలతో సంబంధం లేదు అని ఆయనే ఒక వీడియోలో చెప్పారు. నేను బ్రాహ్మణుణ్ణి అని చెప్పుకోను, ఎందుకంటే మా పూర్వీకులు ఎవరో నాకు తెలియదు. మా తాతగారు నేను బ్రాహ్మణుడని చెప్పాడు. అంతకుముందు మా కులం ఏదో నాకు తెలియదు కదా. పూర్వం మనమందరము కోతుల నుండి పుట్టినటువంటి వాళ్ళమే కదా. కాబట్టి ఎవరు బ్రాహ్మణులము అని చెప్పుకోకండి, ఫలానా కులము అని చెప్పుకొని కులాలను తల మీద పెట్టుకోకండి, మనమందరము హిందువులమే అని చెప్పారు. అక్కడ నేను మీకు సరెండర్ అయిపోయానండి. ఎందుకంటే మీలాంటి గొప్ప వ్యక్తులు సమాజానికి అవసరం. మీరు చేస్తున్నటువంటిది నిజమైనటువంటి ధర్మ పోరాటం. ఇప్పుడు సమాజంలో చాలామంది దొంగలు తయారైపోయారు. కత్తికి తేనె పూసిన మాటలు మాట్లాడుతూ మాకంతా సమానమేనండి, అందరూ ఒక్కటేనండి, మీరు దయచేసి అనాథాశ్రమానికి వెళ్ళి అనాథాశ్రమంలో పేదలకు సహాయం చేయండి, నేను అలాగే చేస్తానండి అని నంగనాచి కబుర్లు చెప్పేటువంటి వాళ్ళు ఎంతోమంది తయారైపోయారు. నిజంగా ఉన్నది ఉన్నట్లు కుండ బద్దలు కొట్టి మాట్లాడేటువంటి వ్యక్తి మీరొక్కరే అని నాకు మీ వీడియోలు చూసిన తర్వాత తెలిసింది. నిక్కచ్చుగా మాట్లాడతారు, లోపల ఏదీ కూడా దాచుకోరు. నిజంగా మీ పాదాలకు శత సహస్రాధిక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. మీరు గురువులకే గురువు, మీరు నిజంగా యూట్యూబ్ పెద్ద. మీ మార్గంలో చాలామంది నడవాలి, మిమ్మల్ని చూసి చాలామంది నేర్చుకోవాలి. చిర్రావూరి గారు కుక్క పిల్లను పట్టుకొని కామెడీ షో చేస్తూ ఉన్నారు. నిజంగా ఆయన గురువేనా అని విమర్శిస్తూ ఉన్నారు. ఆయన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి మీరు చూడండి, ఆయనే చెప్పారు, అయ్యా చిన్నపిల్లలు చాలామంది నన్ను ఫాలో అవుతున్నారు, నా వీడియోలు చాలామంది చిన్నపిల్లలు చూస్తూ ఉన్నారు. వాళ్లకు మనము పెద్ద పెద్ద పద్యాలు, సంస్కృత శ్లోకాలు చెప్పేస్తే వాళ్ళు నేర్చుకుంటారా? కామెడీతో పాటు వాళ్లకు మన సంస్కృతి సాంప్రదాయాలను, భక్తి విషయాలను తెలియజేయాలని ఆయన అలా చేస్తూ ఉన్నారు. కుక్కపిల్లతో కామెడీ చేస్తే ఆయనకి ఏమొస్తుందండి? ఆయన అపాయింట్మెంట్ కోసం వేల మంది కాచుకొని ఉన్నారు. ఒక రోజుకు ముగ్గురు నలుగురికి అపాయింట్మెంట్ ఇచ్చి జాతకాలు చెప్పుకుంటే ఆయన లక్షలు పోగేసుకోవచ్చు. లేకపోతే ఆయన రోజుకొక పూజ, రోజుకొక రెమెడీ చెప్పుకుంటే కూడా వ్యూస్ బాగా వస్తాయి. ఆయన ఈ ధర్మ పోరాటం ప్రారంభించినప్పటి నుండి ఆయన ఛానల్ మీద స్ట్రైకులు కొట్టడము, మీరు ఎన్ని స్ట్రైకులు కొట్టినా ప్రయోజనం లేదనుకోండి. ఆయనకు రెండు మూడు ఛానళ్ళు ఉన్నాయి. అదేవిధంగా ఆయన మీద కొంతమంది కేసులు కూడా పెట్టారంట. చిర్రావూరి గారికి ఈ వీడియో ద్వారా నేను చెప్తున్నాను, గురువు గారు అస్సలు మీరు తగ్గకండి, వెనకడుగు వేయకండి, మిమ్మల్ని అస్సలు ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. మా ఫుల్ సపోర్ట్ మీకు ఉంటుంది. చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి యోగి వేమన రెడ్డి సంఘం వారు కావచ్చు, తిరుపతిలో ఉన్నటువంటి డిపిపి ప్రాజెక్ట్ కళాకారులు, ధర్మ ప్రచార పరిషత్ కళాకారుల సంఘం కావచ్చు, అదేవిధంగా తిరుపతి అన్నమాచార్య ప్రాజెక్ట్ కళాకారుల సంఘం కావచ్చు, మీకు సపోర్ట్గా ఉంటుంది. అన్నమాచార్య ప్రాజెక్ట్ అధ్యక్షుడు మా గురువు గారు కె చంద్రశేఖర్ భాగవతార్ గారు. అదేవిధంగా చిత్తూరు రైతు సంఘం వారు కావచ్చు, దాస సాహితీ ప్రాజెక్టు వారు కావచ్చు, మేమందరూ కూడా మీకు మద్దతుగా ఉంటాము. వైష్ణవ సంఘాల వాళ్ళందరూ కూడా మీకు సపోర్ట్గా ఉంటారు. యూట్యూబ్లో కూడా మన ఛానల్ వాళ్ళు చాలామంది ఉన్నారు. మీ జోలికి ఎవరైనా వస్తే వాళ్ళ తాట తీసేస్తాము. అవసరమైతే లైవ్లు కూడా పెట్టి వాళ్ళు వాయిస్తాము. మీరు వెనకడుగు వేయకండి. మీరు చేస్తున్నటువంటిది నిజమైనటువంటి ధర్మ పోరాటము. భగవంతుడి సాక్షిగా చెప్తున్నాను, ధనబలం కావచ్చు, జనబలం కావచ్చు, మీకు అందించడానికి సర్వకాల సర్వస్థలందు మేము సిద్ధంగా ఉంటాము. మీరు ఇలాగే ధర్మ పోరాటం చేయండి. ఈ సనాతన ధర్మానికి పట్టినటువంటి చీడ పురుగుల్ని ఏరి పారేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.